Hello hi guys, welcome back to my channel Nihanari official. So ఏంటి ఎక్కడికి వెళ్తున్నా అని చూస్తున్నారా? సో మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడైతే మేము స్నాక్స్ చేద్దాము, ఆకలిస్తుంది అనేసి మేమైతే ఒక బేకరీ దగ్గర ఆగాము. సో మేమైతే లైట్గా తీసుకున్నాము. తినేసిన తర్వాత మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాము. ఈజీగా మాకైతే అరౌండ్ 4 అవర్స్ పట్టింది మాకు. సో మేము స్టార్ట్ అయిపోయాము. అండ్ ఈవినింగ్ 6 వరకు అయితే అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. అండ్ ఎందుకు వెళ్తున్నామంటే నెక్స్ట్ వచ్చే వ్లాగ్లో చూడండి, దీని కంటిన్యూషన్ కూడా నేను పెడతాను. సో మేము ఇంటికి వెళ్ళేసరికి 6 అయింది. సో ఇది వచ్చేసి ఇప్పుడు మా విలేజ్ చూస్తారు కదా, చాలా బాగుంటుంది. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. సో విలేజ్ ఇది పాలకుర్తి దగ్గరలో ఉంటుంది. పాలకుర్తి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా చేయండి. అండ్ ఊరైతే చాలా పెద్దగా ఉంటుంది మా విలేజ్. సో వాటర్ ఇక్కడ వరకు వచ్చేస్తాయి వర్షాకాలంలో. సో ఇదైతే విలేజ్ రోడ్ దగ్గర నుంచి అండ్ లోపలికి ఈజీగా అరౌండ్ 1.5-1 కిలోమీటర్ అయితే ఉంటుంది. సో ఇవి దర్గా అండ్ టెంపుల్స్, మా village temple Durgamata temple. So ఇక్కడ కూడా అందరూ చాలా బాగుంటుంది విలేజ్, చాలా పెద్దగా కూడా ఉంటుంది. సో మేమైతే ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. అండ్ వచ్చేసి కొద్దిగా రెస్ట్ అయితే తీసుకున్నాము. సాటర్డే ఈవినింగ్ వచ్చాము. అండ్ నెక్స్ట్ సండే, ఈరోజు సండే రోజు వీడియో ఇదన్నమాట. సో లేచి మార్నింగ్ అయితే స్నానాలు గిన చేసేసి టెంపుల్స్, మా టెంపుల్స్ ఉంటాయి కదా, ఎల్లమ్మ గుడి అంటారు, పొలమ్మ, అవి అయితే బావి దగ్గరలో ఉంటాయి. సో మేము అక్కడికి వెళ్ళేసి అయితే కొబ్బరికాయ కొట్టి మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మా ఇంటి పక్కనే ఎల్లమ్మ గుడి ఉంటుందన్నమాట. ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది. సో పాత గుడిని ఇంకా కొంచెం పెద్దగా చేస్తున్నారు అనమాట. సో అక్కడికి వెళ్ళేసి మేము అన్ని కొట్టి కొబ్బరికాయలు కొట్టిన తర్వాత మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ బ్లాగ్లో చూడండి. Thank you guys.